మేషరాశి. ఆర్థికంగా కొంత అనుకూలంగా ఉంటుంది. పరిస్థితులు చక్కబడతాయి. దీర్ఘకాలిక సమస్యలు మీకు పరిష్కార మార్గం వైపు వెళ్తాయి. ధనపరంగా కొంత కలిసి వస్తుంది కాబట్టి మీరు ఆనందంగా ఉంటారు. నూతన పరిచయాలు ఏర్పడతాయి. మిత్రుల ద్వారా సంతోషంగా గడుపుతారు. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారాలు సంపూర్ణంగా లభిస్తాయి. ముఖ్యమైన నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం ఉన్నది. మేషరాశి వారు ఈరోజు సూర్యుణ్ణి ఆరాధించడం వలన మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. మీరు చేసే పనుల్లోపట వృద్ధి కనబడుతూ ఉంటుంది. ధనపరంగా కొంత ఆదాయ మార్గం పెరుగుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. దూర ప్రయాణాలు చేయవలసి వస్తే తప్పనిసరైతే తప్ప మీరు దూర ప్రయాణాలు మానుకోవడం ఉత్తమం. మానసికంగా కొంత ప్రశాంతంగా ఉండడం అలవాటు చేసుకోండి. ఆరోగ్య పరిస్థితులు మీకు కొన్ని సందర్భాల్లోపట వ్యతిరేకంగా ఉండవచ్చును. వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంది. సమయానికి డబ్బు చేతికి అందడం వలన కొంత అనుకూలత కలుగుతూ ఉంటుంది. ఈ రాశివారు ఈరోజు నవగ్రహాలను స్మరించుకొని నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవడం వలన ఉత్తమ ఫలితాలు పొందుతారు. మిథున రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. పనులు మెల్లగా ముందుకు వెళ్తాయి. సమయానికి ధనం రాక ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. మిత్రుల ద్వారా సంతోషంగా వినోదాల్లోపట పాల్గొని మీరు ఆనందాన్ని పొందుతారు. నూతన వ్యాపారంగా పరంగా కొన్ని అవకాశాలు మీ ముందుకు వచ్చినా కూడా తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. ధన నష్టం కలిగే అవకాశం ఉన్నది కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించి ఇతరులు పెద్దల యొక్క సలహాలు పాటించడం వలన కొంత మేలు జరుగుతూ ఉంటుంది. మిథున రాశి వారు ఈరోజు దుర్గాదేవిని ఆరాధించడం వలన వీళ్ళు మరింత శుభయోగం పొందే అవకాశం ఉన్నది.